Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కోలీవుడ్ ఇండస్ట్రీలో డిఫరెంట్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. సూపర్ ఫామ్ లో ఉన్న విజయ్ సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో నెక్స్ట్ నెంబర్ 1 రేస్ లో ఉన్న హీరోల గురించి తెగ చర్చించుకుంటున్నారు. టాప్ స్టార్స్ అప్కమింగ్ సినిమాలతో కత్తులు నూరుతుంటే నెక్స్ట్ జనరేషన్ స్టార్స్ కూడా రేస్ లో మేమున్నామన్న సిగ్నల్స్ ఇస్తున్నారు.
Kollywood top hero Vijay retirement ప్రకటించడంతో ఇండస్ట్రీ సర్కిల్స్ లో డిఫరెంట్ సిట్యుయేషన్ కనిపిస్తోంది. ప్రజెంట్ తమిళ ఇండస్ట్రీలో విజయ్ నంబర్ 1 ప్లేస్ లో ఉన్నారు. ఆయన తప్పుకుంటే ఆ ప్లేస్ కి ఎవరు అర్హులు అన్న డిస్కషన్ జరుగుతోంది. విజయ్ తర్వాత అదే రేంజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో అజిత్. కానీ అజిత్ కూడా సినిమాల విషయంలో అంత ఫోకస్డ్ గా లేరు. తన ఫస్ట్ ప్రయారిటీ రేసింగే అంటున్న తల అడపాదడపానే సినిమాలు చేస్తారని తేల్చేశారు. రేస్లో సూర్య కూడా ముందే ఉన్నారు. భారీ హిట్స్ లేకపోయినా సరైన సినిమా పడితే మార్కెట్ను షేక్ చేసే కెపాసిటీ నడిప్పన్ నాయకన్కు కూడా ఉంది. అందుకే విజయ్ తరువాత టాప్ చైర్ ఈ ఇద్దరిలో ఒకరికి దక్కే ఛాన్స్ ఉందంటున్నారు. Experimental star Vikram number game కు దూరంగానే ఉంటున్న నెక్స్ట్ జనరేషన్ హీరోలు కార్తీ, శివకార్తికేయన్ మాత్రం రేస్లో కనిపిస్తున్నారు. వరుస విజయాలతో పాటు ఇతర భాషల్లోనూ మార్కెట్ క్రియేట్ చేసుకుంటున్న ఈ స్టార్స్ 2-3 బిగ్ హిట్స్ పడితే నెంబర్ గేమ్లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. మరి వీళ్లలో ఫస్ట్ ప్లేస్ అందుకునే ఆ హీరో ఎవరో తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.